Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు వారి శాకాహార జీవన విధానం గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior most pyramid master, Karimnagar master Aruna Jyothi madam గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, మాంసభక్షణ వల్ల నష్టాలు, జంతు బలుల వల్ల పర్యాణ పర్యావరణానికి కలిగేటువంటి నష్టాలను తెలుసుకోబోతున్నాం మనం. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే సార్.
మేడం, మీరు శాకాహారం యొక్క విశిష్టత ఎప్పుడు తెలుసుకున్నారు, ఎలా తెలుసుకున్నారు?
నేను శాకాహార విశిష్టత సుమారు ఇరవై ఐదు ఏళ్ల క్రితమే తెలుసుకున్నాను సార్. అప్పటికి ఇంకా నేను పిఎస్ఎస్ఎంలోకి అడుగు పెట్టలేదు. నా స్పిరిచువల్ జర్నీ కల్కి ధర్మం నుంచి స్టార్ట్ అయింది. నేను ఆ కల్కి ధర్మంలో ఉన్నప్పుడు ఒకరోజు మా ఇంట్లో చిన్న గొడవ జరిగింది మా సార్కి నాకు. ఆ రోజు మా ఇంట్లో నాన్ వెజ్. సో నేను తినకుండా అలగాలి. ఆ రోజు జరిగిన గొడవ ఎంత తీవ్రంగా నా లోపల గాయం అయింది అంటే, నాకు ఇష్టమైన ఏదైనా ఒక ఆ పదార్థాన్ని నేను వదిలేయాలి తన మీద కోపంతో
ఓహో!
అని ఆ రోజు నుంచి ప్రామిస్ చేసుకున్నాను. నాకు ఇష్టమైన దాన్ని ఈరోజు నన్ను ఇంత బాధ పెట్టారు కాబట్టి నేను దీన్ని వదిలేస్తున్నాను.
ఓ, మీకు ఇష్టమైన మాంసభక్షాన్ని సార్ మీద కోపంతో వదిలేశారు.
అది వదిలేసా వదిలేసా అంటే ఆ రకంగా సార్ నాకు హెల్ప్ చేశారు ఇండైరెక్ట్లీ.
అబ్బో, ఇండైరెక్ట్గా మేబీ అది అవన్నీ తర్వాత అర్థమైనవి.
తర్వాత ఇంకెప్పుడు తినలేదు. ఆ తినకపోవడం అనేది చాలా బాగుందన్నమాట.
రైట్, సూపర్. ఎట్లాగైతే ఏంటి, మొత్తం మీద మానేశారు. మరి దాని విలువ ఎప్పుడు తెలిసింది, ఇందువల్ల తినొద్దు అని సైంటిఫిక్ బేస్?
మానేసాను. దాని విలువ ఎప్పుడైతే ఎప్పుడు తెలిసిందంటే, ఎప్పుడైతే నేను అది మానేయటం మొదలుపెట్టానో, అంతకుముందు నేను అల్సర్తో బాగా సఫర్ అయ్యాను. ఆ అల్సర్ అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గటం మొదలుపెట్టింది, కొంచెం చూపించింది దాని యొక్క ప్రభావం అనేది. తర్వాత వెంటనే పిఎస్ఎస్ఎం దొరికింది నాకు. పిఎస్ఎస్ఎంలో అక్కడ నేను విశిష్టత తెలుసుకున్నాను సార్ ఇచ్చినటువంటి జ్ఞానము ద్వారా, అలాగే నేను పొందినటువంటి అనుభవాల ద్వారా.
ఆల్రెడీ మీకు అనుభవ జ్ఞానం ఉంది, ఇక్కడ సాధనా జ్ఞానంతో యాడ్ అయిపోయింది అదంతా.
నే నేను ఒకప్పుడు ఫిషెస్ ఎలా చంపేదాన్ని అంటే నిల్చుని చంపేదాన్ని. త్వరగా చంపేస్తే అమ్మ చక్కగా పులుసు వండి పెట్టుతుంది, మంచిగా తినొచ్చు అని అట్లా ఉండేదన్నమాట. నేను నాన్ వెజ్ తింట మానేస్తున్నానంటే మా ఇంట్లో వాళ్ళంతా నవ్వేవాళ్ళు, నువ్వా, నువ్వు మానేస్తున్నావా, అంత ప్రీతి అన్నమాట.
అంటే అంత ప్రీతి,
అంతగా తినేదాన్ని నేను.
ఓకే,
అలాంటిది పిఎస్ఎస్ఎంలోకి వచ్చిన తర్వాత నేను తీసుకున్న నిర్ణయం చాలా మంచిదని, ఫ్యామిలీ మెంబర్స్ నథింగ్ బట్ వాళ్ళే మన గురువులని నాకు అర్థమైంది సార్.
అది. సో పిఎస్ఎస్ఎంలోకి రావడానికి ముందే మీకు ప్రిపరేషన్ జరిగింది.
అంతే సార్.
అంటే ఇంకా చెప్పాలంటే అర్హత అంటారు కదా, అలా మీరు సాధించేశారు.
ఎస్. లేకపోతే నాకు దొరికేది కాదేమో.
ఎగ్జాక్ట్లీ మేడం, అట్లా ఎంచుకొని వచ్చామనేది తెలుసుకున్నారు.
సార్ ఒకరోజు ఏమన్నారంటే, వంట చేశారు, చేస్తూ ఉన్నారు. సార్ మనకి వంట చేసి పెడుతూ ఉంటారు కదా ఇప్పుడు అందరికీ కూడా, ధ్యానులందరికీ చక్కటి ధ్యాన ప్రసాదం. ఒకరోజు సార్ కర్రీ కలుపుతూ, నువ్వు కలపొద్దు, నువ్వు దూరంగా ఉండు, నువ్వు నాన్ వెజ్ తిన్నావు ఈ జన్మలో అన్నారు. అనగానే ఇంకా నాకు చాలా బాధేసింది, నేను ఎందుకు ఆ పని చేశానా అని. అంటే అప్పుడు సార్ అన్నారు, ఆరు నెలల వరకే ఆ మాంసపు తిన్న వైబ్రేషన్ ఉంటుంది, నేను ఊరికినే అన్నానులే అని నవ్వుతూ మళ్ళీ కర్రీ కలపమన్నారనమాట.
ఓకే, ఒక సిక్స్ మంత్స్ వరకు ఆ వైబ్రేషన్ ఉంటుంది మనలో.
అలా ఉంటుంది మానేసినాక కూడా.
ఆరు కూడా ఆరు నెలలు మినిమం ఆరు నెలలు కంప్లీట్గా మానేసి సాధన చేస్తే ఆ స్మృతులు అన్నీ వెళ్ళిపోతాయి, ఆ వైబ్రేషన్ నుంచి బయటపడతాం
అంటే నాన్ వెజ్ తినే వాళ్ళ చేత వంట కూడా చేయించుకోవద్దు అనేది నాకు అక్కడ అర్థమైందనమాట.
అనేది ఇక్కడ ఇది అల్టిమేట్ పాయింట్ మేడం. శాకాహారమే ముద్దు అంటారు కదా, ఎందుకని?
అవును.
దాంట్లో ఉన్న సైంటిఫిక్ బేస్ ఏంటి మేడం? ఒక టీచర్గా మీరు ఎంతో స్టడీ చేశారు కదా, వాటి మీద చెప్పండి మేడం.
మానవుడి యొక్క శరీర నిర్మాణము వెజిటేరియన్కి సంబంధించి మాత్రమే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మాంసభక్షణ చేసే ప్రాణుల్ని చూసినప్పుడు వాళ్ళ వాటికి ఉన్నటువంటి గోర్లు చీల్చటానికి, వాటికి ఉన్నటువంటి కూర పళ్ళు, తర్వాత వాటి యొక్క ఇన్స్టైన్ పేగు అనేది చాలా పొట్టిగా ఉంటుంది. మనది సెవెన్ మీటర్స్ ఉంటుంది జీర్ణ వ్యవస్థలో ఆ పెద్ద పేగు అన్నమాట.
జీర్ణ వ్యవస్థ
మనము విసర్జించ ప వలసిన పదార్థాలు మూడు రోజులు ప్రయాణం చేయవలసి వస్తుంది మాంసం తింటే. వేరాజ్ మరి మాంసభక్షణ చేసేటటువంటి జంతువులకి ఆ పేగు అనేది పొట్టిగా ఉంటుంది, ఒక వన్ మీటరే, వెంటనే అది విసర్జించేస్తుంది. కానీ మనకి ఈ మాంసం పదార్థము మూడు రోజులు అలాగే ఉండిపోతుంది, ప్రయాణం చెయ్యదు అది. అది బయటికి విసర్జించడానికి సుమారు మూడు రోజులు పడుతుంది. ఇంట్లో డస్ట్బిన్ని మనం మూడు రోజులు పడేయకుండా ఉంచుకుంటే ఏమవుతుంది?
కుళ్ళిపోతుంది,
కుళ్ళిపోతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, మనం రోగాల పాలవుతాం.
ఫామ్ అవుతుంది,
అంటే మనం వేస్తున్నటువంటిదంతా కూడా లోపల నెమ్మది నెమ్మదిగా పాయిజన్ తయారవుతుంది మనకి. మనకు తెలియట్లే మనకొచ్చే జబ్బులు వాటికి కారణం ఇదే అని. అంతేకాకుండా ఈ విశ్వం అంతా కూడా ఎనర్జీ బేస్డ్గా తీసుకుంటే ఒక జంతువుని తీసుకొచ్చి దాన్ని చంపే ముందర అది ఎంత భయానికి గురవుతుందంటే, దాన్ని చంపినప్పుడు, చంపటానికి ముందర, దాన్ని తీసుకొచ్చి కట్టినప్పుడు అది ఎట్నుంచి మృత్యు వస్తుందా అని భయం భయంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతో భయానికి గురవుతుంది. దానికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళందరి నుంచి కూడా అది రాబడుతుంది, వేరు చేయబడుతుంది. చంపేటప్పుడు అది పొందేటటువంటి భయము, విడుదల చేసినటువంటి వైబ్రేషన్స్, మరి కోటాను కోట్ల జీవరాశులు చంపబడుతున్నాయి. అలా ఆ వైబ్రేషన్స్ నెగటివ్ వైబ్రేషన్గా ఫామ్ అయి యూనివర్స్లో అదే మనకి సునామీలుగా, భూకంపాలుగా మనల్ని భక్షిస్తున్నాయన్న విషయం మనకు తెలియట్లేదు.
అంటే పర్యావరణానికి అంత పెద్ద భయంకరమైన ఎఫెక్ట్ ఉంది
పర్యావరణంలో చేస్తున్నటువంటి పెద్ద కాలుష్యం అన్నమాట ఇది, హింస అనేది. కావున ఇది మానవుడికి శారీరక ధర్మంగా చూసినప్పుడు మనం తినవలసిన ఆహార పదార్థమే కాదు, అందులోకి పర్యావరణాన్ని, ఆ ప్రకృతి మాతని, భగవంతుడు సృష్టించినటువంటి అన్ని జీవరాశులకి స్వేచ్ఛ, ఆనందము ఉంది ఈ భూమి మీద జన్మించిన జన్మించడానికి, జీవించడానికి. ఆయన సృష్టిని భంగం చేసేటటువంటి హక్కు ఎక్కడిదండి మానవుడికి? లేదు కదా. ప్రకృతిలో అపసవ్యంగా మనం ప్రయాణం చేస్తే దాన్ని సరిచేయటానికి ప్రకృతి ప ఎప్పుడు చూస్తూ ఉంటుంది. సో ధర్మో రక్షతి రక్షితః అన్నారు. మనం చేసుకున్న ధర్మమే మనల్ని కాపాడుతుంది, మనం చేసుకున్న అధర్మమే మనల్ని తిరిగి భక్షిస్తుంది. అంటే మరి హింస అనేది అధర్మమే కదండి.
Yes madam, ultimate madam. అంటే మనకు చాలా వరకు పొల్యూషన్ వల్ల, లేకపోతే చెట్లను అడవులను నరకడం వల్ల అని ఇప్పటివరకు అనుకుంటున్నాం, కానీ జంతు బలుల వల్ల ఆ క్రియేట్ అయిందే ఎక్కువ మనకు నష్టాన్ని కలిగిస్తుంది అనేది మీరు చాలా అద్భుతంగా చెప్పారు మేడం.
ఖచ్చితంగా సార్. ఇదివరకైతే ఏ సండేనో అలా తినేవాళ్ళు, ఇప్పుడేంటి ప్రతిరోజు నాన్ వెజే. ఇప్పుడు చనిపోయినా నాన్ వెజ్జే, బ్రతికినా పుట్టినా నాన్ వెజ్జే, పెళ్ళి చేసుకున్నా నాన్ వెజ్జే.
ఎనీ ఫంక్షన్
ఈవెన్ సత్యనారాయణ వ్రతం చేసి కూడా పీటను కదిపేసి సాయంత్రం తినొచ్చంట. అంటే ఇవన్నీ సడలింపులు మనమే పెట్టుకుంటున్నాం అన్నమాట.
రైట్,
తర్వాత సమ్మక్క, సారక్క, పోషవ్వ, ఎల్లవ్వ అని దేవతల అందరి పేర్ల మీద నిజానికి అక్కడ అసలు కోయరండి.
దేవుళ్ళ పేర్లతో అక్కడ పోయనియరు, కట్ చేయనియరు.
వాళ్ళ చేయనీయరు. అక్కడ ఏ గుమ్మడికాయనో కోస్తారు, కిందకు తీసుకొచ్చి వాళ్ళు వండుకొని తింటారు. నిజానికి ఆమె నిజంగా తల్లి అయితే ఏ తల్లి తన బిడ్డల్ని చంపుకోదు.
Yes, exactly.
మనిషి ఒకడే బిడ్డ కాదు కదా,
రైట్.
సకల ప్రాణులు ఆ భగవంతుడి యొక్క బిడ్డలే. మరి అలాంటప్పుడు ఎందుకు తింటారు?
రైట్.
దేవతలు తినరు కదా. ఆ కామన్ సెన్స్ మనకు ఉండాలి. నాటి నుంచి వచ్చిందండి ఇది, నాటి నుంచి వచ్చిన ఆహారం, ఆ సంప్రదాయం అండి, ఎట్లా పడగొడతామండి అంటారు. నేను ఎప్పుడైనా ధ్యాన ప్రచారంకి వెళ్ళినప్పుడు మాంసాహారులు నేను అడుగుతాను, సతీ సహన గమనము కూడా ఉంది ఆచారము. భర్త చనిపోతే భార్యను అందులో వేసి తగలబెడతారు.
తగలబెట్టాలి మరి.
మరి ఇప్పుడు అదెందుకు లేదు?
ఇది ఉన్నప్పుడు అది కూడా ఆచరించాలి.
ఉండాలి కదా. ఇలాంటివి ఎన్నో లేవు కదా.
రైట్.
మరి ఎన్ని మార్పులు ఉన్నాయి మానవుని యొక్క జీవన శైలిలో? అంటే మనం సత్యం ధర్మం తెలుసుకోవాలి.
Right.
ఏది మూఢాచారము, ఏది సదాచారము తెలుసుకుని మనం జీవించాలి. ఆ తెలుసుకునే మార్గాన్ని ఇక్కడ గురువుగారు ఇచ్చారు మనకి, పితామహ పత్రిజీ.
Yes
కావున శాకాహారం యొక్క విశిష్టత ఏంటి? అవును, మానవుడి యొక్క ఆహారము శాకాహారమే అనే సత్యము ఎవరికి వాళ్ళే తెలుసుకుంటారనమాట.
yes madam, సూపర్ మేడం, అద్భుతం మేడం.
నేను అది తెలుసుకున్నాను.
మరి ఇప్పుడు జంతు బలులు చేయొద్దు, నష్టం అన్నారు కదా. చాలామంది ఎలా అంటుంటారంటే, మేమేమి జంతువులను బలి ఇయ్యట్లేదు, ఎవరో కోస్తే మేము తీసుకొచ్చి తీసుకుంటున్నాం, తప్పేంటి అంటారు. ఒకటి. రెండు, జంతువులను మనం తినకపోతే పెరిగిపోతాయి కదా, అవి తినడానికే కదా ఉన్నాయి అంటారు. ఈ రెండిటి గురించి డీటెయిల్గా చెప్పండి మేడం.
మాంసం తినేవాళ్ళు మేం కొయ్యట్లేదు అంటారు, ఎవరో కోస్తే మేం తెచ్చుకుంటామంటారు.
తీసుకొస్తుంది.
కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్లుగా కర్మ సిద్ధాంతాన్ని చూసినప్పుడు ఇది కర్మభూమి, ఈ కర్మభూమిలో కర్మలు ఉంటేనే మనమంతా జన్మలు తీసుకుంటాం, అంతే కదండి.
ఎస్,
సో రెండు రకాల కర్మలు, పుణ్యకర్మలు, పాపకర్మలు.
పాపకర్మలు.
ఇవి అనుభవించడానికి వచ్చిన మనము మరింకింత పాపకర్మలు చేసుకుంటున్నామన్న విషయం మనకు తెలియట్లే. అతను కోసి అమ్ముతున్నాడు కావచ్చు, అతడి ఎక్కువ పాపకర్మని మూట కట్టుకుంటాడు.
రైట్.
అంటే ఇక్కడ కోసినవాడు, అమ్మినవాడు, వండినవారు, వడ్డించిన వారు, తిను బిడ్డ తిను, నీకు లెగ్ పీసులు అంటే ఎంత ఇష్టమో అని తినిపిస్తాం. తెల్లవారు వాడు ఎక్కడో ఆడుతూ కాలు ఇరిగిపోతే అయ్యో వాడు ఉత్త గిట్ల దునికిండంతే కాలు ఇరిగింది అనుకుంటాం. కానీ మనకు తెలియట్లే, లెగ్గు పీసులు అంటే ఇష్టం కదా, తిన్నాం కదా, లెగ్గుకి లెగ్గు పోవాల్సిందే, బ్లడ్కి బ్లడ్ చూపించాల్సిందే, హడ్డీకి హడ్డీ, ఖూన్కి ఖూన్ బహానా హీ పడేగా.
ఏది?
కర్మ సిద్ధాంతము అలా ఉంటుంది.
సో అందరూ కర్మకు అర్హులైపోతారనమాట.
ఖచ్చితంగా.
అందరూ చిక్కుకుంటారు అందులో.
ఖచ్చితంగా మనము చేసే ప్రతి పని కూడా ఆ ఆ ఫలితాన్ని మనం అనుభవించవలసి వస్తుంది.
One right.
ఎలా అయితే గోడకి బంతి కొడితే అది వెనక్కి అంతే స్పీడ్గా వస్తుందో, మన కర్మ ఫలితం కూడా ఎంతటి వాళ్ళైనా అనుభవించవలసిందే.
Wonderful madam. అంటే ఆ జంతు జాతి యొక్క కుటుంబాన్ని విడదీస్తున్నాం కాబట్టి కుటుంబాల్లో కలహాలు, వాటిని చంపుతున్నాం కాబట్టి మనము హింసించబడి చంపబడుతున్నాం లోపల అంతర్గతంగా అని మీరు చెప్తున్నారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మేడం మరి జంతువులు పెరిగిపోతాయి కదా మరి అంటారు, దాని గురించి చెప్పండి.
ప్రతి జంతువుకి తనదైన ఒక వయస్సు ఉంటుంది. లైఫ్ స్పాన్ అంటారు దాన్ని.
ఎస్,
సో మానవుడైతే వంద సంవత్సరాలను, కుక్క అయితే ఒక ఇరవై సంవత్సరాలను, అలా ప్రతి జంతువుకి తనదైన ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది. ఆ లైఫ్ స్పాన్ అయిపోయిన తర్వాత అవి ఆటోమేటిక్గా మరణిస్తాయి. సహజ మరణం రావాలి దేనికైనా, అంతేకాని అవి పెరిగిపోతున్నాయని మనం చంపటానికి లేదు.
రైట్ రైట్.
వాటికి ఒక సహజ మరణం ఉంటుంది. మీరు చంపకపోయినా వాటి
అది ఆటోమేటిక్గా ఎప్పుడో ఒకప్పుడు అంతరించిపోతాయి.
అంతరించిపోతాయి అంతే.
అంటే ఇప్పుడు మనం నిజంగా మేడం అవి మామూలుగా పెరిగితే ఇన్ని ఎందుకు వస్తాయి? తినడానికే కదా పెంచుతున్నారు నిజానికి.
చాలా చాలా తప్పు.
రైట్
తినడానికి పెంచుతున్నాము అని అనుకుంటే అది అనుభవించవలసి వస్తుంది ఖచ్చితంగా.
రైట్.
చాలామంది ధ్యానులు చేస్తున్న కోళ్ల వ్యాపారాలు, మత్స్య వ్యాపారం, రొయ్యల వ్యాపారాలు, కోడిగుడ్ల అమ్మకాలు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టారు. ఎందుకని? సత్యాన్ని తెలుసుకున్నారు వాళ్ళు.
తెలుసుకున్నారు కాబట్టి. వండర్ఫుల్.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
చెప్పండి.
నేను పండ్లు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మ చేపలు అమ్ముతుంది. నేను చెప్పా, అమ్మ నువ్వు చేపలు తెచ్చి అమ్ముతున్నావు, ఈ పాపాన్ని ఎంతమంది కొడగడతావు, నువ్వు చేపలు అమ్మి తినిపిస్తున్నావు వాళ్ళకి, ఇందులో నీ హిస్సా ఉంటుంది, వాళ్ళ హిస్సా ఉంటుంది, తె ఆ చేపల్ని పట్టి తెచ్చినోళ్ళ హిస్సా ఉంటుంది, ఇంతమంది అనుభవించాలి, ఈ పైసలు తీసుకెళ్ళి నీ కుటుంబాన్ని పోషిస్తావు, నీ కుటుంబానికి కూడా ఇది నష్టమే, ఈ పాపపు సొమ్ముతో నీ కుటుంబాన్ని పోషిస్తే వాళ్ళు కూడా దాంట్లో భాగస్తులు అవుతారు, ఇవన్నీ బిజినెస్ లేవు అమ్మా నువ్వు చేసుకోవడానికి అన్నాను. అంటే అవునా అనింది. నేను రెండు నిమిషాలు ధ్యానం కూడా చెప్పా ఆమెకి, చేసింది.
ఓకే.
తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మార్కెట్లో వెళ్తుంటే ఓ అమ్మ అని పిలిచింది. వెనక్కి తిరిగి చూస్తే ఆ చేపలు ఆమె, నేను గుర్తుపట్టలేము, పండ్లు అమ్ముతుంది.
వాహ్, What a transformation.
అమ్మ నువ్వు చెప్పావు కదా, నేను మానేశాను, పండ్లు అమ్ముతున్నాను, నాకెంత ఆనందంగా ఉంది, నేను సరిగా జీవిస్తున్నాను.
హ్మ్.
అప్పుడు వరకు నాకు తెలియదు నేను సరిగా జీవించట్లేదు, అది సరికాని పని, అది సరికాని జీవన విధానము అనేది నాకు తెలియదు. మీరు నాకు చెప్పారు, నేను మానేసిన, ఇప్పుడు నేను సరిగ్గా జీవిస్తున్నా.
సో, చాలామంది తెలియక అమాయకంగా, మూర్ఖంగా చేస్తున్నారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది మేడం.
ఖచ్చితంగా. అందుకని మనం నోరు విప్పాలి ఈ విషయంలో.
అందుకే అందరూ చెప్పాలి. తెలిసిన ప్రతి ఒక్కరు, శాకాహారులైన ప్రతి ఒక్కరు దాని విశిష్టతను చెప్పాలి అనేది మీరు చెప్తున్నారు.
ఎస్, ఖచ్చితంగా తెలియచెప్పాలి.
శాకాహారులుగా ఉంటే గొప్ప కాదు, చాలామంది శాకాహారులు ఉన్నారు, చెప్పాలి దాని యొక్క విశిష్టతను. అది మేడం అద్భుతం. సరే మేడం, జంతు బలుల వల్ల ఇవన్నీ చెప్పారు. సరే, గుడ్డు శాకాహారం కదా, మేము తినచ్చు కదా, మరి ఎగ్టేరియన్ అనే ఒక పాష్ వర్డ్ యూజ్ చేస్తూ ఉంటారు, దాని గురించి చెప్పండి మేడం.
గుడ్డు ఎన్నటికీ శాకాహారం కాదండి, అదొక పిండము. పిండము లోంచే కదా ఆ జీవి అనేది బయటకు వస్తుంది. అయినప్పుడు అది శాకాహారం ఎట్లా అవుతుంది?
ఎస్ ఎస్ మేడం, దాని నుండి కూడా ఒక
ఆలోచించండి, అవునా కదా? దాని నుండి ఒక జీవి బయటకు వస్తుంది కదా, అది పిండ రూపంలో ఉన్న జంతువు కావచ్చు, పక్షి కావచ్చు.
బయటకు వస్తుంది. అంటే ఇంకా పుట్టక ముందే చంపేస్తున్నాం అంటారా?
ఎర్లీగా చంపేస్తున్నారు మీరు. ఇంకా
ఇంకా ఇది కట్ చేసి దాని బాధను చూస్తున్నాం, ఇంకా బాధ కాదు కదా, అసలు పుట్టక ముందే చంపేస్తున్నాం.
చంపేస్తున్నాం మనం,
ఓహో, అది ఎప్పటికి.
పిండ దశలో ఉన్నప్పుడే చంపేస్తున్నాం. మరి అలాంటప్పుడు శాకాహారం ఎలా అవుతుంది? చాలామంది మరి మాకు ప్రోటీన్స్ ఎలా వస్తాయి అంటారు, మాంసకృత్తులు కావాలి అంటారు.
ఎస్ మేడం.
కానీ నిజానికి మాంసకృత్తులు కానీ మనము తినే ఆహారంలో ఏ బలం కూడా లేదు. మనం తినే ఆహారంలో పది శాతమే, మరి తొంభై శాతం బలం మనకు తెలుసు విశ్వమయ ప్రాణశక్తి నుంచి వస్తుంది. ఇక్కడ మాతా మాణికేశ్వరి అమ్మను చూస్తే ఆవిడ పదిహేనేండ్లు ఏమీ తినలేదు, వాయుభక్షిని. ఆవిడని టెస్ట్ చేసిన డాక్టర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మ బాగున్నారు అన్నారు. మరి ఏ ప్రోటీన్స్ తిన్నారు, ఏ మినరల్స్ తిన్నారు, ఏ కార్బోహైడ్రేట్స్ తిన్నారు, ఏ విటమిన్స్ తిన్నారు?
ఎస్.
మనిషి మాత్రమే ఈ అపోహతోటి మరి ఆ జంతు జీవరాశుల్ని ప్రోటీన్స్ కోసం తింటున్నారు.
అంటే ప్రో
ధ్యానం చేయండి, అందులోనే సర్వం ఉన్నాయి
ఉంది. Wonderful madam. ఇప్పుడు ప్రోటీన్ అంటే తెలుగులో మాంసకృత్తులు అంటున్నారు కదా, మాంసకృత్తులు అంటే అది మాంసములోనే దొరుకుతుందేమో అన్నది స్టార్ట్ అయింది.
అని అనుకుంటున్నారు, అపోహ పడుతున్నారు. అది
సేమ్ ప్రోటీన్స్ అన్ని శాకాహారంలో కూడా ఉన్నాయి కదా మేడం?
తప్పకుండా ఉన్నాయి. పాలు, పెరుగు ఇలాంటి వాటిల్లో మనకి ప్రోటీన్స్ లభిస్తాయి. అలాగే మొలకలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మనం వెజిటేరియన్ కాయగూరల్లో, పండ్లల్లో, వీటన్నిటిలో ఉన్నాయి మనకు కావాల్సిన పోషక విలువలన్నీ కూడా.
Right right రైట్ మేడం, శాకాహారము యొక్క ప్రభావము శరీరము, మనస్సుతో పాటుగా గుణాల మీద కూడా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా మనం తీసుకునే ఆహారమే మన యొక్క ఆలోచన విధానాన్ని సృష్టిస్తుంది. మరి భయానకమైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనకు తెలియకుండానే భయము అనేది సృష్టించబడుతూ ఉంటుంది. మరి ఆ జీవిని చంపేటప్పుడు టాక్సిన్స్ విడుదలవుతాయి. ఆ విష పదార్థాలు ఎంత హయ్యర్ టెంపరేచర్లో కూడా ఉడకవు. వాటిని మనం సేవించినప్పుడు దాని ప్రభావము మన యొక్క ఆలోచన విధానంలో ఉంటుంది. ఎలా ఆలోచన ఉంటుంది అంటే అది ఎంత భయానికి గురైందో ఆ భయము మనం పడుతూ ఉంటాము. మనకు తెలియకుండానే భయము అనేది మన లోపలికి చొప్పించబడుతుంది.
అంటే తెలియకుండా ఏదో తెలియని, ఏదో అర్థం కాని భయాలు ఉన్నాయి అంటే దాని యొక్క ఇంపాక్ట్ ఉంది అని అర్థం.
ఖచ్చితంగా ఉన్నాయి. తినే ఆహార పదార్థాల్లో ఇంపాక్ట్ ఉంది అని చెప్పడానికి మహాత్మా గాంధీజీ స్టోరీ అందరికీ తెలిసిందే కదండి.
ఎస్ మేడం, చెప్పండి.
జైల్లో మరి ఒకరోజు వంట అతను రాకపోతే క్రిమినల్తో వండిచ్చారు. ఆయన వండిన ఆహారం తిన్న గాంధీజీకి ఎవరినన్నా కత్తితో చంపితే బాగుండు అనిపించిందంట. ఇంత దారుణమైన ఆలోచన నాకెలా వచ్చింది అని ఎంక్వైరీ చేశారు. అంటే అంత సునిశితమైన వైబ్రేషన్స్ కూడా వాళ్ళు పసిగట్టగలరు. ఎంక్వైరీ చేస్తే ఆ రోజు క్రిమినల్ వండినారు. క్రిమినల్ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత నేను వాడినేస్తా వీడినేస్తా అని అనుకుంటూ ఉంటాడు.
అదే థాట్స్, అదే థాట్ అండ్ అదే వైబ్రేషన్.
జైల్లో ఉంచబడ్డాడు కదా, అదే థాట్స్లో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వంట చేసేవాళ్ళు ఏ భావనతో చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే పత్రిజీ మనమందరం ఉన్నప్పుడు సార్ ఏం చెప్తారంటే, అందరూ కూడా ధ్యానులు ఒక చోట సమావేశమైనప్పుడు వాళ్ళలో ఎవరైతే సీనియర్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే చక్కగా ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళు వంట చేయాలంటారు.
హయ్యర్ వైబ్రేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వంట చేయాలి.
Yes, సో అందుకనే సార్ మనకు వండి పెడుతూ ఉంటారు.
వండర్ఫుల్. ఎస్.
చూడండి, ఆహార పదార్థంలో అంతగా ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా నేను. సార్ కరీంనగర్ వచ్చినప్పుడు ఇడ్లీ సాంబార్ తింటున్నారు. అయిపో వస్తుంది, నేను కాఫీ పెట్టేదా అని అడిగా. సార్ వెంటనే ఏమన్నారంటే, మేడం శ్వాస మీద ధ్యాస పెట్టండి అని నేను చెప్పడమే కాదు, మాట మీద ధ్యాస పెట్టండి నేను కూడా చెప్పాను. మీరు పెట్టట్లేదు అన్నారు. నాకు అర్థం కాలేదు, నేనేం తప్పు మాట్లాడాను అని. అప్పుడు సార్ చెప్పారు. సార్ని అడిగా, సార్ ప్లీజ్ సార్ నాకు నాలెడ్జ్ ఇవ్వండి సార్, నేనేం తప్పు మాట్లాడాను నాకు తెలియట్లేదు అన్నాను. అంటే అప్పుడు సార్ అన్నారు, నేను ఇడ్లీ సాంబార్ టేస్ట్లో ఉన్నాను ఆ వైబ్రేషన్లో, నువ్వు అందులో టీ వైబ్రేషన్ తీసుకొచ్చి కలిపావు, నాకు టేస్ట్ పోయింది.
ఆఫ్ ఓహ్!
అంటే వైబ్రేషన్ అలా పనిచేస్తుంది అన్నదానికి నిదర్శనం అన్నమాట
అంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఒక్క మాటతో, ఒక్క థాట్‌తో.
అది.
ఓహో!
అంటే ఒక మాంసం తిన్నాము, ఒక భయ ఒక భయానికి గురి అయిన, మరణానికి భయ గురి అయిన, ఆ భయభ్రాంతులతో ప్రాణం విడిచిన ఆ ప్రాణి యొక్క వైబ్రేషన్స్ మన లోపలికి వెళుతున్నాయంటే ఎంత దారుణమైన పరిస్థితి అండి.
Yes madam. True. Madam, శాకాహార ర్యాలీల వల్ల, శాకాహార ర్యాలీలు జరగక ముందు, జరిగిన తర్వాత ఆ ఏరియాలో మీరు గమనించిన ఇంపాక్ట్ ఏంటి మేడం?
శాకాహారులలో చేసేటటువంటి ఆ స్లోగన్స్, ఇచ్చేటటువంటి స్లోగన్స్లో దివ్యమైనటువంటి వైబ్రేషన్ ఉంటుంది. ఈ వైబ్రేషన్ అక్కడ ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి పొల్యూషన్ అంతా కూడా కడిగి వేస్తూ ఉంటుంది. మనం పెట్టేటటువంటి ఇచ్చేటటువంటి vibrations nothing but it is an application to the God. మనం ఏం చేస్తున్నామంటే ఇండైరెక్ట్లీ ఆ విశ్వానికి ఒక అప్లికేషన్ పెడుతున్నాం వాళ్ళ తరఫున, వాటి తరఫున అనమాట. అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం మనం, ఆ తినే జనాలకి, ఆ భగవంతుడికి. సో ఈ వైబ్రేషన్ అనేది అక్కడ ఉన్నటువంటి నెగటివ్ వైబ్రేషన్ని తీసివేస్తుంది.
వావ్!
తీసివేసినప్పుడు ఈ వైబ్రేషన్ అక్కడ ఉన్న మనుషుల మీద పని చేస్తుంది. ఆలోచించడం మొదలు పెడతాడు, తినకూడదంట
అనే ఆలోచన బిగిన్ అయితది.
అనే బీజం స్టార్ట్ అవుతుంది.
సో, అంటే అవేర్‌నెస్ క్రియేట్ చేస్తున్నాం అనమాట.
ఎస్, ఒక ఎరుకలోకి వస్తారు.
మేడం ఎస్. అది అంటే శాకాహార ర్యాలీలు చూసి నేను మారాము అని చెప్పిన వాళ్ళు ఉన్నారా మేడం?
చాలామంది ఉన్నారు సార్, చాలామంది ఉన్నారు.
హ్మ్.
లేకపోతే మనం ర్యాలీలు ఎందుకు చేస్తాం చెప్పండి? ఆ ర్యాలీలు చేసి వచ్చిన తర్వాత ఎంత వైబ్రేటిక్గా ఉంటామంటే మామూలుగా కాదు సార్.
హ్మ్.
గోదావరి ఖనిలో ప్రతి వారము ఒక చోట గోదావరి ఖని ధ్యానులు ర్యాలీలు చేసేవాళ్ళు. వాళ్ళు ర్యాలీలు చేసేటప్పుడు, వాళ్ళు స్లోగన్స్ ఇచ్చేటప్పుడు యాస్ట్రల్ మాస్టర్స్ వాళ్ళలోకి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వితౌట్ మైక్ వాళ్ళు అరిచే అరుపులు అంత పెద్దగా వెళ్ళిపోయావంట.
ఓహో!
వాళ్ళు నడుస్తుంటే నడుస్తున్నట్టుగా ఉండేది కాదంట, గాల్లో తేలుతున్నట్టుగా పోయేవాళ్ళంట.
హ్మ్. Light body. Yes.
అలా గోదావరి ఖని ఏరియాలో ఒక Singareni area, coal belt area complete non vegetarian అనమాట.
అవును. Coal belt area.
శాకాహార ర్యాలీలు చాలా చాలా అవసరం అండి. అందరికీ అవేర్నెస్ వస్తుంది.
Wonderful madam. So, చివరగా మీ సందేశం మేడం మన ప్రేక్షకులకు.
చివరగా నేను చెప్పే సందేశం ఏంటంటే, మనము భూమండలం మీదకి ఎందుకు వచ్చామో ఆ పర్పస్ నెరవేరాలి అంటే మనం తప్పకుండా ధ్యానం చేయాలి.
మన యొక్క కర్మలు, పాప పుణ్య కర్మలన్నీ దగ్ధం చేసుకోవాలి. ధ్యానం చెయ్యాలి అంటే తప్పకుండా శాకాహారులుగా మారాల్సిందే. మళ్ళీ మళ్ళీ మనము మన కర్మలు చేయటం ద్వారా ఈ జనన మరణ చక్రంలో ఇరుక్కొని మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాము, చస్తూనే ఉంటాము. మనం చేసుకున్న కర్మల వల్ల రోగాల పాలవుతూ ఉంటాము, దుఃఖాల పాలవుతూ ఉంటాము, సమస్యల పాలవుతూ ఉంటాము. మన జీవితంలో దుఃఖానికి కారణం మనం సరికాని జీవన విధానం అనేది తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని ఎప్పుడైతే ఆ సత్యాన్ని తెలుసుకొని మనం చక్కటి ధర్మాచరణ చేసినప్పుడు మనము మన కర్మల నుంచి విడుదల అవుతాము. ఈ భూ భూమండలం నుంచి విడుదల అవుతాము.
వండర్ఫుల్. విముక్తి విముక్తి పొందుతాం.
ఎస్. సో మనం తీసుకునే ఆహారం ఖచ్చితంగా శుద్ధ సాత్విక ఆహారం ఉంటే గనక మరింకింత మనం ఆధ్యాత్మికంగా చాలా త్వరితగతిన ఎదుగుతాము.
Wonderful madam, సూపర్ మేడం, అద్భుతమైన విషయాలు అందించినందుకు thank you so much madam.
Thank you very much sir. ధన్యవాదాలు.
ఇదండి ఈనాటి Shakahari be a vegetarian with Aruna Jyothi madam గారు. విన్నాం కదా, దుఃఖ రాహిత్యం కోసం, సమస్యలకు పరిష్కారం కోసం శాకాహారిగా మారడం ఎంత అవసరమో విన్నాం కదా. ఒక చేపలు అమ్మే ఆవిడ ఒక్క మాటతో, అంటే ఒక్క ఎరుక కలగడంతో, సత్యము తెలుసుకోవడంతో మారడం జరిగింది మిత్రులారా. కాబట్టి అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా, ఆనందంగా, దుఃఖరాహిత్యంగా, కర్మ ప్రక్షాళన చేసుకుంటూ జీవించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ శాకాహారులుగా మారాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.